హాయ్, నమస్తే. జగన్ గారి ఫాలోయింగ్ను, జగన్ గారి ప్రజాదరణను చూస్తే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి భయం వేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీతో ఒకటి కాదు, రెండు కాదు, ఐదు తోక పార్టీలను వెంటబెట్టుకుని ఎన్నికల్లో గెలిచాడు. ఈ ఐదు పార్టీలు Janasena, B J P, Congress, C P M, C P I. ఈ ఐదు తోక పార్టీలను వెంటబెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారిలో భయం పోలేదు. ఈ ఐదు పార్టీలను వెంటబెట్టుకొని ఈసీలను మేనేజ్ చేశారు, పోలీసులను మేనేజ్ చేశారు, పోలింగ్ సిబ్బందిని మేనేజ్ చేశారు, రిగ్గింగ్ చేశారు, ట్యాంపరింగ్ చేశారు, ఎన్నికల్లో విజయం సాధించారు. తోక పార్టీలను వెంటబెట్టుకొని వ్యవస్థలను మేనేజ్ చేసినప్పటికీ మళ్ళా జమిలీ ఎన్నికలు అంటే చంద్రబాబు నాయుడు గారికి భయం వేస్తుంది, పవన్ కళ్యాణ్కి భయం వేస్తుంది. ఒక పక్క పక్క ప్రణాళికతో బీజేపీని, ఈసీని, పోలింగ్ సిబ్బందిని, పోలీస్ వ్యవస్థను మేనేజ్ చేసి, రిగ్గింగ్ చేసి, ట్యాంపరింగ్ చేసి గెలిచే అవకాశం ఉన్నప్పటికీ జగన్ గారి ఫాలోయింగ్ను, జగన్ గారి ప్రజాదరణను చూస్తే పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడు గారికి భయం వేస్తుంది. కారణం, పవన్ కళ్యాణ్ ఈవీఎంలను రిగ్గింగ్ చేసి, ట్యాంపరింగ్ చేసి గెలిచినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి ఫాలోయింగ్ చూస్తే, ప్రజాదరణ చూస్తే పవన్ కళ్యాణ్కి భయం వేస్తుంది. మరొక కారణం, జగన్ గారి వెంట ప్రజలు ఉన్నారు. జగన్ గారికి నలభై శాతం ఓటింగ్ శాతం ఉంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగన్ గారికి నలభై ఏడు శాతం ఓటింగ్ వచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో యాభై శాతం ఓటింగ్ వచ్చింది. జగన్ గారికి ఉన్న ఓటు బ్యాంకును చూస్తే పవన్ కళ్యాణ్కి భయం వేస్తుంది. గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. అందుకే బీజేపీతో జతకట్టి ఈసీలను మేనేజ్ చేసి, పోలీస్ వ్యవస్థను మేనేజ్ చేసి, పోలింగ్ సిబ్బందిని మేనేజ్ చేసి, ఈవీఎంలను ట్యాంపరింగ్ చేసి, ఈవీఎంలను రిగ్గింగ్ చేసి జమిలీ ఎన్నికల్లో గెలిచి జగన్ గారిని ఒక్క సీటుకు పరిమితం చేద్దామనే ఉద్దేశంతో పదే పదే పవన్ కళ్యాణ్ పదకొండు సీట్లు పదకొండు సీట్లు అంటూ మాట్లాడుతున్నాడు. ఒక సీటుకు పరిమితం చేద్దామంటూ మాట్లాడుతున్నాడు. నీతిగా నిజాయితీగా ప్రజల మనసు గెలిచే సత్తా లేని పవన్ కళ్యాణ్, నీతిగా నిజాయితీగా న్యాయంగా ఎన్నికల్లో గెలవలేని పవన్ కళ్యాణ్ తన విజయానికి ప్రజలను కాకుండా ఈవీఎంలను, ట్యాంపరింగ్ను, రిగ్గింగ్ను నమ్ముకున్నాడు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని పదే పదే ఒక్క సీటుకు పరిమితం చేద్దామంటూ మాట్లాడుతున్నాడు. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి బీజేపీ నుండి, ఎన్డీఏ కూటమి నుండి బయటికి వస్తే అతని పరిస్థితి ఏంటి అని ఒక్కసారి ఆలోచించుకుంటే గుండెలు బాదుకుంటూ ఏడుస్తాడు. అటువంటి పవన్ కళ్యాణ్ జగన్ గారిని ఒక్క సీటుకు పరిమితం చేస్తా అంటూ మాట్లాడుతున్నాడు. జగన్ గారి మీద పగ, ద్వేషం, ప్రతీకారంతో రాజకీయాల్లోకి వచ్చాడు. చంద్రబాబు నాయుడు గారికి ఊడిగం చేయడం కోసం, బానిసత్వం చేయడం కోసం రాజకీయాల్లోకి వచ్చాడు. పదవిని ఒక అలంకారంగా చేసుకొని పదవిని సినిమాలో లెక్క ఎంజాయ్ చేస్తున్నాడు. అంతేగాని ప్రజలను ఏదో ఉద్ధరిద్దామని కానీ, ప్రజలకేదో మంచి చేద్దామని కానీ రాజకీయాల్లోకి రాలేదు. తన కార్యకర్తలను జెండా కూలీలుగా మార్చి రాష్ట్రంలోనే ఉన్న అన్ని పార్టీల జెండాలు మోయిస్తున్నాడు, జెండా కూలీలుగా మారుస్తున్నాడు. వాళ్ళను జెండా కూలీలుగా మార్చి ప్యాకేజీలు అందుకొని రాజకీయాలు చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో పోటీ చేయాలి అంటే పది పార్టీలతో పొత్తు పెట్టుకోవాలి, పది పార్టీల నాయకుల కాళ్ళు పట్టుకోవాలి. అతను పోటీ చేసిన దగ్గర గెలవాలి అంటే స్థానిక టీడీపీ నాయకుడి కాళ్ళు పట్టుకోవాలి, వాడిని బతిమలాడుకోవాలి. అందుకే బీజేపీని, ఈసీని, పోలీసు వ్యవస్థను, పోలింగ్ సిబ్బందిని, టీడీపీని, ఈవీఎంలను, రిగ్గింగ్ను, ట్యాంపరింగ్ను నమ్ముకున్నాడు. అందుకే పదే పదే జగన్మోహన్ రెడ్డి గారిని పదకొండు సీట్ల నుంచి ఒక సీటుకు పరిమితం చేస్తా అంటూ మాట్లాడుతున్నాడు. జగన్ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బీజేపీకి పది సీట్లు ఇచ్చినట్లయితే, బీజేపీతో పొత్తు పెట్టుకున్నట్లయితే ఈ పార్టీకి పవన్ కళ్యాణ్ పార్టీ ఎప్పుడో మూతపడేది. లేదంటే ప్రజారాజ్యం పార్టీ లెక్క ఏ టీడీపీలోనో బీజేపీలోనో విలీనం చేసేవాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏ పార్టీ పొత్తు అవసరం లేదు. నిజాయితీగా ఎన్నికలు జరిగితే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా కాకుండా అడ్డుకునేవాడు ఏపీలోనే లేడు. అందుకే కూటమి నాయకులు ఈవీఎంలను, రిగ్గింగ్ను, ట్యాంపరింగ్ను నమ్ముకున్నారు. ఈవీఎంలను, రిగ్గింగ్ను, ట్యాంపరింగ్ను నమ్ముకున్నారు కాబట్టి కూటమి నాయకులు ఇచ్చిన హామీలను పక్కన పెట్టేసి పథకాలకు పాతరేసి బాదుడే బాదుడు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అయినప్పటికీ జగన్ గారిని చూస్తే వీళ్ళకి భయం వేస్తుంది. జగన్ గారి ఆదరణ చూస్తే, జగన్ గారి ఫాలోయింగ్ని చూస్తే కూటమి నాయకులకు, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి భయం వేస్తుంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయాల్లో నుంచి తప్పించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఏబిఎన్ రాధాకృష్ణ, చింతకాయల అయ్యన్న పాత్రుడు లాంటి వారు ఒక అడుగు ముందుకేసి జగన్ గారిని భౌతికంగా లేకుండా చేద్దామని మాట్లాడుతున్నారు. కూటమి నాయకులకు సలహాలు ఇస్తున్నారు. ఇదంతా భయం, భయం, భయం. జగన్ గారిని చూస్తే వీళ్ళకి భయం.